Yoga center పేరిట అక్రమాలకు పాల్పడుతున్న ఎస్ sure yoga center నిర్వాహకురాల్ని మాదాపూర్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కిరణ్మయ్, జగదీష్ దంపతులు యోగా నేర్చుకునేందుకు ఉషశ్రీ నిర్వహిస్తున్న యోగా సెంటర్లో చేరారు. అయితే ఈ నెల 3వ తేదీ నుంచి వాళ్ళిద్దరూ కనిపించకుండా పోయారు. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు వారి బంధువులు. సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా తిరువణ్ణామలై ఉన్నట్లుగా గుర్తించిన పోలీసులు ఉషశ్రీని అదుపులోకి తీసుకున్నారు. yoga center పేరుతో హిప్నాటిజం చేస్తూ దయ్యాలను వదిలిస్తానని చెప్పి కిరణ్మయి, జగదీష్లను నమ్మించింది ఉషశ్రీ. వారి నుంచి భారీగా డబ్బులు వసూలు చేసింది. వారికి డ్రగ్స్ అలవాటు చేసింది. శ్రీశైలం వెళదామని చెప్పి నమ్మించి శ్రీరంగపట్నం తీసుకెళ్లింది. అయితే మార్గం మధ్యలో దయ్యాన్ని వదిలిస్తానంటూ కిరణ్మయితో అసభ్యంగా ప్రవర్తించింది ఉషశ్రీ. పూర్తి నగ్నంగా చేసి బెల్టు, రుద్రాక్షలతో కొట్టింది. వరుసకు సోదరుడయ్యే అభిషేక్తో కూడా కొట్టించి వీడియో తీసి బ్లాక్మెయిల్ చేసింది. ఈ కేసుకు సంబంధించి ఉషశ్రీ, అభిషేక్లను అరెస్టు చేసిన పోలీసులు రిమాండ్కు తరలించారు. ఈ కేసును పోలీసులు ఎలా ఛేదించారు, ఉషశ్రీ, అభిషేక్ల ఆగడాలు ఎలా బయటకొచ్చాయన్న విషయాలకు సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కమల్ అందిస్తారు.
yoga center ముసుగులో క్షుద్ర పూజలు, మోసాలు, కిడ్నాప్లకు పాల్పడుతున్నటువంటి మహిళను మాదాపూర్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఏసీపీ రమణకుమార్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఏం జరిగింది? ఉషశ్రీ అనే మహిళ ఎట్లా మోసాలకు పాల్పడింది?
ఈ ఉషశ్రీ అనే మహిళ యాక్చువల్గా నేటివ్ ఆఫ్ విజయవాడ. సో ఈమె ఇంతకుముందు యుఎస్లో ఉండింది కొన్ని రోజులు. యుఎస్లో ఉండి అక్కడ భర్తతో విభేదాలు వచ్చేసి భర్తతో విడాకులు తీసుకొని ఇక్కడికి హైదరాబాద్కి వచ్చింది. హైదరాబాద్కి వచ్చి చిన్న చితక ఉద్యోగాలు చూసేది. ఆ ఉద్యోగాలు వెతుకుతున్న క్రమంలో శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తితో పరిచయమైంది. పరిచయమై అతని నుంచి వెళ్ళి అతని భార్య నుంచి దూరం చేసి అతని నుంచి కోట్లలో చాలా డబ్బు రాబట్టింది. అతనితోనే ఒక yoga center అని చెప్పి ఏర్పాటు చేయించి ఒక అపార్ట్మెంట్ కొని, ఒక 2 అపార్ట్మెంట్లు కొని అలా yoga center పేరు మీద ఒక సెంటర్ రన్ చేస్తుంది. ఆ yoga center ఈ సంవత్సరం ఏప్రిల్లోనే స్టార్ట్ చేసింది, ఏప్రిల్ 2017లో. సో ఆ యోగా సెంటర్కి ఎక్కువ మంది వచ్చేవాళ్ళు ఏం కాదు, 5 మంది 10 మంది కంటే ఎప్పుడు వచ్చేది కాదు. ఆ వస్తున్న వ్యక్తుల యొక్క వాళ్ళ కుటుంబ సమస్యలు, వాళ్ళ బలహీనతలు అన్నీ కనుక్కొని వాటి ఆధారంగా వాటిని బ్లాక్మెయిల్ చేసి మీకు ఈ బలహీనత ఉంది, మీకు ఈ ఆరోగ్య సమస్య ఉంది, దాన్ని నేను మీకు దూరం చేస్తాను, లేదా మీకు మీ మీద ఎవరు చేతబడి చేసినారు, మీకు మిమ్మల్ని ఏదో ఆవహించిన శక్తిని నేను దూరం చేస్తాను, మీరు నార్మల్ అయిపోతారు, మీ హెల్త్ బాగవుతుంది, మీ కుటుంబం బాగవుతుంది అని చెప్పి నమ్మించి
ఈ బాధిత కుటుంబం వీళ్ళని ఎప్పుడు అప్రోచ్ అయింది, ఎట్లా అప్రోచ్ అయింది సార్?
వీళ్ళని యాక్చువల్గా yoga center అని చెప్పి వాళ్ళు చూసి వాళ్ళు గత నెల 27 తారీఖున వీళ్ళ దగ్గరికి పోవడం జరిగింది. ఆ బాధిత మహిళ ప్లస్ వాళ్ళ భర్త కుటుంబ సభ్యులు వెళ్ళినారు. సో అప్పుడు మాటల్లో వీళ్ళకున్న సమస్యలు, వీళ్ళకున్న ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు గమనించి మీకున్న సమస్యలకు నేను బాగు చేస్తాను, మీకు మిమ్మల్ని ఏదో శక్తి ఆవహించింది, నేను దాన్ని వదిలిస్తానని చెప్పేసి అని నమ్మించి ఆవిడకి కొన్ని రకాల జ్యూసులు అవి ఇచ్చి ప్లస్ ఆమెకి హిప్నటిజం లాగా చేసి ఆమెను వశపరుచుకొని సో ఆమె మీద చిత్రమైన హింస చేసి సో ఆమెను పూజల పేరిట వేరే రాష్ట్రం తీసుకెళ్ళి ఆమె అది వెళ్ళేప్పుడే ఆమెకున్న మొత్తం బంగారం ఆభరణాలు తీసుకురావాలి, ఆ బంగారం వేసుకొని కూర్చుని పూజలు చేయడానికి వీలవుతుందని చెప్పి ఆ బంగారం తీసుకొని ఆమె అకౌంట్లో ఉన్న డబ్బు ఈమె అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయించుకొని, అదేవిధంగా ఈ యోగా పేరు మీద కూడా చాలా చాలా పెద్ద మొత్తంలో డబ్బు తీసుకోవడం, చెప్పడమేమో స్పిరిచువల్ యోగా అనడము, లేకపోతే కాయకల్ప యోగా అనడము, డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు పెట్టడము, ఏ పేర్లు పెట్టినా ఉద్దేశం క్లియర్గా మోసం చేయడం అనేది ఉద్దేశము. ఈమె యోగా ట్రైనర్ కాదు, ఈమె యోగా ఇచ్చే ఉద్దేశం ఈమెకి లేదు.
ఇందాక మీరు మాట్లాడుతూ ఆమెను వివస్త్రం చేసి తమ్ముని చేత కొట్టించేది అన్నారు, దాన్ని ఏమంటారు?
అవును, అవేంటంటే నీ మీద ఒక దయ్యం ఆవహించింది, దాన్ని వదిలించాలంటే ఈ విధంగా చేయాలని చెప్పేసి ఆవిడని మొత్తం బట్ట లేకుండా నగ్నంగా చేసి వీళ్ళ తమ్ముడితో, ఈ ఉషశ్రీ అనే ఆవిడ వాళ్ళ తమ్మునితో బెల్ట్తోనూ ప్లస్ రుద్రాక్ష మాలతోనూ కొట్టించడం ఇవన్నీ చేయడం జరిగింది. అదేవిధంగా తీసుకెళ్తున్నప్పుడు వేరే తమిళనాడు తీసుకెళ్తున్నప్పుడు కూడా దారిలో కూడా కొట్టించడం. అంటే ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే ఇవన్నీ చేస్తేనే ఆ దయ్యం పారిపోతుంది, నీ ఆరోగ్యం బాగోతుందని చెప్పేసి నమ్మించడం. సో ఆ ట్రాన్స్లో ఉన్న ఆ మహిళ అవన్నీ నమ్మి గుడ్డిగా పాటించడం జరిగింది.
ఇదంతా నిందితురాలు ఇదంతా చేస్తున్నప్పుడు బాధితురాలతో పాటు బాధితురాలు భర్త వెంటనే ఉన్నాడు సార్ ఆమెతో పాటు.
అవును, బాధితుల భర్త కూడా ఉన్నాడు, ఆమెను కూడా నమ్మించింది, నీ భార్యకి ఇట్లా హెల్త్ బాగాలేదు, ఇవన్నీ చేస్తేనే నీ భార్య నార్మల్ అయిపోతుంది, నీ కుటుంబం బాగుపడుతుందని చెప్పి అతను కూడా బాగా నమ్మించింది. ఈవిడ ఏంటంటే అంతకుముందు యూఎస్లో ఉంది కాబట్టి ఇంగ్లీష్ కూడా బాగా మాట్లాడుతుంది, సో తెలుగు కూడా బాగా మాట్లాడుతుంది, విజయవాడ వాస్తవ్యురాలు. సో దాంతో ఎవరినైనా కూడా ఈజీగా నమ్మించగలుగుతుంది. ఆవిడ మాట్లాడే మాటలను బట్టి వీళ్ళు ఈజీగా ఆవిడని నమ్మడము, ఈమెకి శక్తులున్నాయని చెప్పేసి చెప్పడము, సో దానివల్ల ఆమె వీళ్ళని మోసం చేయగలిగింది.
కేవలం భార్యపైనే ఈమె దాడులు చేయడము, ఈ పూజలు క్షుద్ర పూజలు చేయడం జరిగిందా? భర్తను కూడా హిప్నటైజ్ చేసేసిందా సార్?
ఇప్పుడు భార్య భర్తలు ఇద్దరిని చేసింది. ఎందుకంటే ఇప్పుడు లేకపోతే ఇంత హింస భార్య మీద జరుగుతూ ఉంటే భర్త ఊరుకోడు కదా. అతన్ని కూడా హిప్నటైజ్ చేయడము, అతను కూడా ఈ క్షుద్ర పూజల పేరిట అతన్ని కూడా లోపరుచుకొని ఇద్దరిని మీ కుటుంబం బాగుపడుతుంది, మీ కుటుంబం ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది, ప్లస్ మీ భార్యకి హెల్త్ ఇంప్రూవ్ అవుతుందని చెప్పేసి డిఫరెంట్ కారణాలు చెప్పి ఇద్దరిని కూడా లోపరుచుకున్నాడు.
ఎక్కడ నడుపుతుంది సార్ ఈమె యోగా సెంటర్ను? ఎక్కడ నడుపుతుంది? ఏ పేరుతో నడుపుతుంది ఈమె?
ఇక్కడ ఖానా మెటీరియల్ నడుపుతుంది, షూర్ అని, WSHRU sure అని చెప్పి ఆ పేరు మీద నడుపుతుంది.
ఎటువంటి కేసులు నమోదు చేయబోతున్నారు? ఎట్లా ముందుకు వెళ్ళబోతున్నారు ఈ కేసుకు సంబంధించి?
ఇప్పుడు ఈ కేసు సంబంధించి ఇప్పుడు ఈవెంట్ని వివస్త్రం చేసి కొట్టడము, ప్లస్ డిటైన్ చేయడము, రాంగ్ఫుల్గా తీసుకెళ్లడము, బెదిరించడము, సో వీటన్నిటికి సంబంధించి అన్ని సెక్షన్ల మీద మనం కేసెస్ నమోదు చేసి వీళ్ళను కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం.
బాధితుల సంఖ్య పెరిగే అవకాశం ఉందా? yoga center పేరుతో ఈమె చేస్తున్నటువంటి అరాచకాలు ఇంకా వెలుగు తీసే అవకాశం ఉందా?
ఇప్పుడు ఈమె ఈ కేసుకి వెళ్తుంది, వచ్చినాక కూడా ఈమె మీద నిఘా పెట్టడం జరుగుతుంది. సో మా సైడ్ నుంచి అపీల్ ఏంటంటే ప్రజలందరూ కూడా ఇటువంటి వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఇటువంటి వాళ్ళు ఎవరైనా అక్కడ ఉన్నట్టు తెలిస్తే కనుక మాకు సమాచారం ఇస్తే వాళ్ళు ఎటువంటి పనులు చేయకముందే సో మేము వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఉషశ్రీ సహజీవనం చేస్తున్నటువంటి శ్రీకాంత్ రెడ్డి కదా సార్, శ్రీకాంత్ రెడ్డి పైన కేసులు పెడతారా? శ్రీకాంత్ రెడ్డి తోటి ఫిర్యాదు తీసుకుంటారా ఉషశ్రీ పైన?
ఇప్పుడు ఇంతకుముందు ఈ కేసులో బాధితురాలి వాంగ్మూలం ప్రకారం ఆమె ఏముంటుందంటే ఆ శ్రీకాంత్ రెడ్డి కూడా నాలాంటి బాధితుడే అని చెప్పి ఆవిడ చెప్తా ఉంది. అతను నాకేం చేయలేదు, కేవలం ఈమె చెప్పిన పనులే చేస్తూ ఉన్నాడు, కొట్టడం అవన్నీ కూడా తమ్ముడు చేస్తున్నాడు. ఇతను మాత్రం కేవలం ఈమె చెప్పిన పనులే, ఆమె అదుపులో ఉండే ఒక మనిషిలాగా ప్రవర్తిస్తున్నాడు. అతను కూడా బహుశా నాలాంటి బాధితుడే అని చెప్పేసి అని ఈ బాధితులు కూడా చెప్తా ఉంది అతని గురించి.
మొత్తానికి ఇది yoga center ముసుగులో ఉషశ్రీ చేస్తున్నటువంటి మోసాలన్నీ కూడా ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. బాధితురాలు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు మాదాపూర్ పోలీసులు కేసులు నమోదు చేశారు. ఇంకా ఎంతమంది బాధితులు ఉండొచ్చు? క్షుద్ర పూజల పేరుతో ఆమె చేసినటువంటి మోసాలు, సహజీవనం చేస్తున్నటువంటి శ్రీకాంత్ రెడ్డిని సైతం హిప్నటైజ్తో ఆమె లోబర్చుకుని అతనికి సంబంధించిన కోట్ల రూపాయల ఆస్తిని కూడా కొట్టేసినట్లుగా కూడా పోలీసులు చెప్తున్నారు. మొత్తానికి ఉషశ్రీ కేసు ఇంకా ఎటువంటి మలుపులు తిరగనుంది, బాధితుల సంఖ్య పెరిగే అవకాశాలు ఉన్నాయా లేదా అన్నది కూడా వేచి చూడాల్సి ఉంది. కెమెరా పర్సన్ యాదయ్యతో కమల్, NTv, Hyderabad.